హాయ్ అండి, ఈ వీడియోలో శారీ ఫోల్డింగ్ అలాగే ప్రీ ప్లీటింగ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
ముందుగా అయితే నా దగ్గర ఇలాగా సెమీ కంచిపట్టు బార్డర్ శారీ అయితే ఉందండి. ఈ శారీ అయితే నేను మా మావయ్య కొడుకు మ్యారేజ్కి అయితే తీసుకున్నాను. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి. ముందుగా నేను కట్టు చెంగు ఎక్కడి వరకు వచ్చిందో మనం మన మెజర్మెంట్ ప్రకారం పెట్టేసుకున్న తర్వాత ఇలా కుర్చీలు అయితే పెట్టేసుకున్నానండి. కుర్చీల దగ్గర అయితే మనం జారిపోకుండా పిన్ ఒకటి పెట్టేసుకొని ఇలాగా ఐరన్ అయితే చేసేసుకోవాలండి. కుర్చీలన్నీ ఐరన్ అయిపోయిన తర్వాత పళ్ళు ఉంటుంది కదా, పళ్ళు ప్లేస్లో కూడా మనం ప్లీట్స్ మనకి ఎన్ని కావాలో అన్ని, అంటే 5 are 4, కొంతమందికి అయితే 8 అలా ఇష్టపడతారు కదా. నేనైతే 5 ప్లీట్స్ అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇలాగా కుర్చీలన్నీ నీట్గా ఐరన్ చేసేసుకున్న తర్వాత మనం పళ్ళు పార్ట్ కూడా మనం ఎన్ని అయితే మనకి సెట్ అవుతున్నాయో అది కూడా మనం అక్కడ మార్క్ చేసుకోవాలండి. తర్వాత అక్కడ కూడా నేను ఒక పిన్ పెట్టేసుకున్నాను. పళ్ళు పార్ట్ కూడా మనం ఇలాగే ఐరన్ చేసేసుకోవాలి. తర్వాత అయితే మనం శారీని ఇలాగా రొటేట్ చేసుకుంటూ పళ్ళు పార్ట్ ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం కొంచెం సర్దుకుంటూ మనం ఇలా నీట్గా అయితే ప్లీటింగ్స్ అయితే పెట్టేసుకోవాలండి. శారీ డ్రేపింగ్ అనేది చాలా ఈజీ అండి. చాలామంది అయితే కష్టమని అనుకుంటారు. అయితే ప్లీటింగ్ ఒక్కసారి అయితే మనం చేసేసుకుంటే మనకి రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా నేను కొంగు పాటు అలాగే మనకి కట్టు చెంగు ఉంటుంది కదండి, అది కూడా ఐరన్ చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇలాగ శారీ పళ్ళు బార్డర్ అయితే ఎదురుకు తెచ్చేసుకొని శారీ అయితే మంచిగా ఇలాగా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత పళ్ళునంతటికి ఒక దగ్గర ఇలాగ మడుచుకోవాలండి. ఎక్కడా కూడా మనకి శారీ అనేది ముడతలు అవి లేకుండా సరిగ్గా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ శారీ మొత్తం ఇలాగ సర్దేసుకున్నాం కదండి. నీట్గా ఇలాగ మడతలు అయితే పెట్టేసుకోవాలి. మనం వార్డ్రోబ్లో ఎలా పెట్టుకోవాలనుకుంటున్నామో అలా పెట్టేసుకోవచ్చు. తర్వాత అయితే ఇలా నేను 3 మడతలు అయితే వేసుకున్నానండి. నాకైతే బ్యాగ్లో పెట్టుకోవడానికి ఇది చాలా ఈజీగా ఉంటుందని నేను ఈ మడత అయితే వేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్లో పళ్ళు పాటు ఉంటుంది కదా, అది శారీ అంతా మడిచిన తర్వాత లాస్ట్లో అయితే ఇలాగా మనం రొటేట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్లో కూడా ఇలాగ ఐరన్ కూడా చేసేసుకున్నాను.
ఫైనల్గా మన శారీ అయితే రెడీ అయిపోయింది చూసారండి. మనం ఇంట్లోనే చాలా ఈజీగా డ్రేపింగ్ అనేది చేసేసుకోవచ్చు. చాలామంది పార్లర్కి వెళ్ళి ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టి చేసుకుంటూ ఉంటారు కదండి. మనం అవసరం లేదు, మన ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే డ్రేపింగ్ అనేది చేసేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా అయితే వచ్చిందో. నేను కూడా ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి, చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే నేను ఇలాగా బ్యాగ్లో అయితే సర్దేసుకున్నాను అనమాట. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగో నేను ఈ బ్లౌజ్తో అయితే ఇలాగా పేరప్ చేయించుకున్నానండి. ఇది కూడా నేను మగ్గం వర్క్ చేయించుకున్నాను. నా శారీ ఎలా ఉందో అనేది కామెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Bhavani Telugu Ruchulu. Bye.